శుభాశీస్సులండి అందరికీ కూడా. అలాగే మనకు మన భారతదేశ కాలమాన ప్రకారంగా శ్రీ శాలివాహన శకం శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఇంగ్లీష్ ప్రకారంగాను, అనగా ఈ యొక్క చైత్ర శుద్ధ పాడ్యమి మొదలుకొని సూర్యుడు రాజు కావడం, ఎందుకంటే ఆ రోజు ఆదివారం కాబట్టి ఆయన రాజు, చంద్రుడు మంత్రి, మరలా సైన్యాధిపతి కూడా సూర్యుడు కావడం. అలాగే ఇక్కడ మనకు ఈ సంవత్సరం అంత కొంచెం గడ్డు కాలం ఉంది కాబట్టి, అంటే ప్రపంచవ్యాప్తంగా ఓవరాల్గా ఈ యొక్క 12 రాసుల వారికి గ్రహాల యొక్క స్థానాలను బట్టి, అలాగే వాళ్ళ కలగ చేసేటువంటి శుభాలు అశుభాలు, మంచి చెడుల గురించి మనము తెలుసుకోవడం. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా 12 రాసుల్లోను కాను కర్కాటక రాశి వారికి, ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆదాయము 8, వ్యయము 2, అనగా అధికమైనటువంటి ఆదాయం ఉంది. 8 ఆదాయంలో 2 వ్యయము అంటే ఖర్చు తీసేస్తే 6 ఆదాయము చక్కగా కలిసి వస్తుంది కర్కాటక రాశి వారికి. ఆర్థిక పరంగా విశేషంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారంగా అన్నట్టుగానే ఉంటుంది. తదుపరి రాజ్యపూజ్యము, అవమానము. రాజ్యపూజ్యము అంటే గౌరవార్థం 7, అవమానం 3. వీరికి గౌరవ మర్యాదలకు లోటు లేదు. వీళ్ళు మాట్లాడిందే శాసనం, వీళ్ళు చెప్పిందే వేదం, వీళ్ళు చూపిందే మార్గం అన్నట్టుగా ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క జీవితం 3 పువ్వులు 6 కాయల్లా దేదీప్యమానంగా వెలగబోతుంది, అభివృద్ధి చెందుతుంది కూడాను. అలాగే ఈ రాశి వారికి నూతన విదేశీయాన యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ప్రయత్నాలు చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తాయి. అలాగే ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, అంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, లేదా ఇతరత్ర ఏదైనా సరే సంపాదన గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా అన్నీ కూడా వీళ్లకు ద్వారాలు తెరిచి ఉన్నట్టుగా ఉంటాయి. అనగా ఆర్థిక పరమైనటువంటి విషయాలలో చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం వీరికి ఆర్థిక పరమైనటువంటి యోగం అంటూ చెప్పాలంటే అన్ని రాశులలో కూడా వీళ్ళకి విపరీతమైనటువంటి రాజయోగం ఉంది కర్కాటక రాశి వారికి. అలాగే గౌరవార్థం కూడా బాగుంది కాబట్టి ఇక్కడ ప్రజల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు, ప్రతిష్టలు పొందడం కానీ, అలాగే సన్మానాలు, సత్కారాలు, గౌరవ భావంతో చూడడం ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, అలాగే బంధువులు కానీ, లేదా స్నేహితులు కానీ, చేసేటువంటి వ్యాపార సంస్థల్లో కానీ, ఉద్యోగ సంస్థల్లో కానీ వీరికంటూ ఒక గుర్తింపు పొందుతారు. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ఒక మంచి గుర్తింపు పొందుతారు కూడాను. అలాగే గుంపులో గోవింద అన్నట్టు లేకుండా వీళ్ళు ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యేక శైలితో వీళ్ళ జీవన విధానం అనేది చక్కగా దినదినము అభివృద్ధి చెందుతుంది. నూతన వ్యాపారాలు చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఈ రాశి వారు నష్టపోకుండా ఉండాలి అంటే అమావాస్య తదుపరి పౌర్ణానికి ముందు లోపు, పౌర్ణమి లోపలే వీరు నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. అలా చేసినట్టయితే బాగా విశేషంగా జీవితకాలమంతా కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు ప్రారంభం చేసిన ఆ వ్యాపారమే వీళ్ళ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ రాశివారు చక్కగా నూతన వాహనాలు కొంటారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు లేదా శుభకార్యాలే చేస్తారు. అలాగే పెళ్లి గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం జరిగిపోతుంది, కలిసి వస్తుంది. అలాగే సంతాన విషయంలో కూడాను చక్కగా కలిసి వస్తుంది విశేషంగా. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశంలో కూడా చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థులు చక్కగా పాస్ అవుతారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ అలా పొందుతారు. అలాగే ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే ఉద్యోగంతో పాటు వాళ్ళ యొక్క శాలరీ కూడా పెరుగుతుంది, చక్కగా కలిసి వస్తుంది. విశేషమైనటువంటి రాబడి, ఇంట బయట అందరూ కూడా వీళ్ళను గౌరవంతో చూస్తారు. మర్యాదపూర్వకంగాను, అలాగే అభిమానం కలిగి ఇంట బయట కూడా చక్కని గౌరవార్థాన్ని పొందుతూ ఆనందమైనటువంటి సంసార జీవితాన్ని గడుపుతూ వ్యక్తిగత జీవితంగా కూడా చాలా సంతోషంగా జీవించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ కర్కాటక రాశి వారికి 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా ఉంది. అయితే ఇంకా కూడా చెప్పాలి అంటే కర్కాటక రాశి వారికి అందరికీ రాశి ప్రకారంగా యోగంగా ఉంటుంది. రెండోది వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి కూడా కొంత అప్ అండ్ డౌన్లు అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. అదే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా మరి గురువుగారు ఆ రాశి వారి అందరికీ కూడా రాజయోగం అన్నారు.
కొంతమందికి బాగానే ఉంది, మాకు బాగలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క పుట్టినటువంటి వ్యక్తిగత సమయాన్ని బట్టి కూడా కొంతమేర ఉంటుంది ఫలితము. ఏది ఏమైనా రాశి పూర్వకంగా అంటే రాశి ప్రకారంగా వీరికి మంచి యోగం అయితే ఈ రాశి వారికి ఉంది. చక్కగా కలిసి వస్తుంది. ఇంకా కూడా వీళ్ళు శివారాధన సోమవారం సోమవారము పెరుగు అన్నంతోటి అభిషేకం చెయ్యండి. మీరు అనుకున్న పని ఏదైనా సరే, ఎంత పనైనా సరే, ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ, ఏదైనా కోర్టు వ్యవహారాలు కానీ, ఇవన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. చక్కగా కలిసి వస్తుంది కర్కాటక రాశి వారికి. అలా సోమవారం సోమవారం పెరుగన్నంతో 18 వారాలు చేశారంటే విశేషంగా కలిసి రావడం జరుగుతుంది. చక్కగా అభివృద్ధి చెందుతారు. మీకు అందరికీ కూడా కలిసి వస్తుంది. కలిసి వచ్చిన తర్వాత మాకు తెలియచేయండి. చక్కగా మేము కూడా సంతోషపడతాం. సర్వే జన సుఖినో భవంతు.